Good morning. రాత్రి స్నో బీభత్సంగా పడింది. ఇగో మేము ట్రాష్ బిన్లో బయట పెట్టాలి. చూడండి, స్నో ఫుల్గా పడింది స్నో అసలు. ట్రాష్ బిన్ అయితే బయట పెట్టాను. స్నో చూసారు కదా, చాలా ఎక్కువ పడింది. చూడండి, ఇంత లోతు పడింది స్నో. ఇంకా క్లీన్ చేయలేదు, ఇదంతా క్లీన్ చేస్తారు. రాత్రి క్లీన్ చేసినట్టున్నారు. ఇక్కడైతే ఒక పెద్ద గొట్టే పెట్టేశారు. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఈ స్నో అంతా ఇట్లా ఈ పైకి నెట్టేశారు. ఇదంతా పెద్ద కొండలాగా తయారైపోయింది. భలే ఉంది ఇది. రాత్రి స్నో స్టార్మ్ పడింది. స్కూల్స్కి కూడా హాలిడేస్ ఇచ్చేశారు. ఇప్పుడు కూడా ఇంకా పడుతుంది స్నో. మా ఇంటి ముందు అయితే ఇలా ఉంది.